నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
నాగర్ కర్నూలు జెడ్పీ హైస్కూల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభైలో పదో తరగతి చదువుకున్న విద్యార్థులు నూట పది మంది ఒకే వేదికపైకి చేరుకుని దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత కలుసుకున్న మిత్రులు ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఆదివారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సుఖజీవన్ రెడ్డి ఫంక్షన్ హాల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఒకరికొకరు క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకున్నారు. సమావేశానికి ముఖ్య అతిథిగా అప్పటి ప్రధానోపాధ్యాయులు భగవంత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు భగవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న క్రమశిక్షణతో మెలుగుతూ సమాజాభివృద్ధిలో పాలు పంచుకుంటున్న శిష్యులను అభినందించారు. అనంతరం పూర్వ విద్యార్థులు అప్పటి గురువులను ఘనంగా సన్మానించారు. చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ముప్పై నాలుగు ఏళ్ల తర్వాత కలిసిన మిత్రులు సుఖజీవన్ రెడ్డి ఫంక్షన్ హాల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉల్లాసంగా, ఉత్సాహంగా సందడిగా గడిపారు. అప్పటి ఉపాధ్యాయులు Niranjan sir, Sudarshan Goud sir, Vishnumurthy sir, Pichaiah సార్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి విజయవంతంగా నిర్వహించిన సురేష్, సలీం, జెమిని సురేష్, రామ్ ప్రసాద్, వినోద్, వెంకటరావు, కిషన్ రావు, బిలకంటి మధు మరియు పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.